శ్రీలంకలో జరిగిన అంతర్జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో హైదరాబాద్కు చెందిన mekala bhaskar reddy నాలుగు బంగారు పతకాలు సాధించారు. వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, ఐదు కిలోమీటర్ల రన్నింగ్, షాట్ పుట్లో ఆయన స్వర్ణ పతకాలు నెగ్గారు. పతకాలు సాధించిన భాస్కర్ రెడ్డిని Golden Leaves Villas సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఇప్పటి వరకు తాను పలు ఓపెన్ టోర్నమెంట్లలో ఇండియా తరపున పదమూడు Gold medals సాధించానని చెప్పారు. దీంతో పాటు ఇరవై ఒకటి ఏళ్ల నుంచి ఉచితంగా పోలీస్, ఆర్మీ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కోచింగ్ ఇస్తున్నట్లు తెలిపారు. ఆసక్తి ఉన్నవారు తనను సంప్రదించాలని కోరారు.
గెలిచినందుకు, ఫోర్ Gold medals గెలిచినందుకు ఈరోజు నా కుటుంబ సభ్యులు అంటే జిఎల్వి Golden Leaves Villas నుంచి మా కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చేసి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చేసేసి నన్ను నా ఫ్యామిలీని బ్లెస్సింగ్ చేయడానికి ఇంత దూరం వచ్చేసి సంధ్యాకాల సమయంలో వాళ్ళ టైంని కేటాయించేసి మమ్మల్ని బ్లెస్సింగ్ చేయడానికి ఇంత దూరం వచ్చినారు. వాళ్ళందరూ మమ్మల్ని బ్లెస్సింగ్ చేసేసి ఈ యొక్క మా యొక్క విజయాన్ని వాళ్ళందరూ కూడా పర్సనల్గా కొనియాడుకునేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మేము దీంతో ఆగకుండా ఇంకా ముందు ముందు కూడా ఎన్నో టోర్నమెంట్స్ గెలిచి నేను మా కొడుకు మన ఇండియాకు చాలా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అందరి తరఫున నేను చాలా సంతోషంగా భావించేసి నా బాధ్యతగా స్వీకరించాను. ఇండియాకు ఇంకా ఎన్నో గోల్డ్ మెడల్ తీసుకొస్తానని నా పర్సనల్గా చెప్తున్నాను.
ఇప్పటిదాకా ఎన్ని వచ్చినాయి?
ఇప్పటి వరకు నేను ఒక thirteen gold medals తీసుకొచ్చాను ఇండియాకు.
ఎక్కడ ఎక్కడెక్కడ?
రిప్రజెంట్ నేపాల్ కానీ, శ్రీలంక కానీ, నెక్స్ట్ వచ్చేసి థాయిలాండ్, నెక్స్ట్ మలేషియా, ఇలా చాలా కంట్రీస్ చేసేసి నేను చాలా thirteen gold medals తీసుకొచ్చాను నేను నా బాబు కూడా ఇప్పటి వరకు.
వీళ్ళు నేపాల్లో కానీ, శ్రీలంకలో, అంతర్జాతీయ మలేషియాలో, సింగపూర్లో బ్యాడ్మింటన్ గేమ్స్లో ఇంకా తను అండర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో Mekala Bhaskar Reddy under the events hundred మీటర్స్లో, short పుట్లో, five thousand కిలోమీటర్స్లో చాలా స్వర్ణ పతకాలు సాధించారు వీళ్ళు. అయితే ఒకటి ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా హండ్రెడ్ మీటర్స్ ట్వెల్వ్ సెకండ్స్లో పరిగెత్తడం ఈ వయసులో ఈ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటా, మరియు five kilometres race twenty one మినిట్స్లో పరిగెత్తడం అనేది చాలా ఒక క్రమశిక్షణ, చాలా హార్డ్ వర్క్ చేసిన సాధ్యం. అది ఒక తోటి స్పోర్ట్స్ మ్యాన్గా నేను అది గ్రహించగలను వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.